జై శ్రీరామ్. నాకు చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉన్న కోరిక శ్రీరామనామాలు రాయాలనేసి. కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు ఎగ్జామ్స్ అనేసి, కాలేజ్లో ఉన్నప్పుడు ఆఫీసు బిజీ బిజీ ఉండేసి అలా అలా పోస్ట్పోన్ అయ్యి అయ్యి ఇయర్సే గడిచిపోయినాయి. ఇంక ఇలా కాదని అనుకున్న రోజే స్టార్ట్ చేద్దాం అనేసి రామనామాలు రాయడం అయితే స్టార్ట్ చేసినాను కొన్ని నెలల నుంచి. ఈ రామనామాలు రాయడం వల్ల చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. చాలా బలంగా ఒక కోరిక అయితే కోరుకొని రాయడం అయితే స్టార్ట్ చేసినాను. 1,00,000 నామాలు రాసినా కూడా లైఫ్లో చాలా చేంజ్ అనేది వస్తుంది కంపల్సరీగా. రోజువారీ రొటీన్ అంతా చేంజ్ అయిపోతుంది ఇది రాయడం వల్ల.
ఈ రామనామాలు రాయడం వల్ల మనకు తెలియకుండానే మన లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయిపోతుంది. అంటే ఏదైనా చేసేయచ్చు అనే కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. ఆ రామనామాలు రాసిన రోజైతే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఈ రామనామాలు కనీసం 1,00,000 వరకైనా రాసి ఆ పుస్తకాన్ని భద్రాచలం ఆలయంలో సబ్మిట్ చేయాలనేదే నా కోరిక. నాతో ఎంతవరకు అయితే అంతవరకు కంప్లీట్ చేసేసి నెక్స్ట్ టైం భద్రాచలం విజిట్ చేసే టైం వరకు నా రామనామాలు రాసిన పుస్తకాన్ని అక్కడ సబ్మిట్ చేయాలనేది నా దృఢమైన కోరిక. అయితే ఈ రామనామాలు రాయడానికి సపరేట్గా రామకోటి పుస్తకాలు అనేసి బుక్ స్టోర్లో ఇంకా అమెజాన్లో అయితే అవైలబుల్ ఉంటాయి. కానీ నేనైతే అనుకున్న రోజే రాయాలి అనేసి ఇంట్లో ఉన్న ఒక సింగిల్ రూల్ బుక్, మా హస్బెండ్ ఆఫీస్లో పూజ చేసిన బుక్ అవైలబుల్ ఉంటే అందులోనే రాయడం అయితే స్టార్ట్ చేసినాను. ఖచ్చితంగా రామకోటి పుస్తకంలోనే రాయాలని అయితే రూల్ అయితే ఏం లేదండి. ఇంట్లో ఉన్న ఏదైనా బుక్లో మనం లైన్స్ కొట్టేసి రాయడం అయితే స్టార్ట్ చేయొచ్చు. ఒక బుక్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒక 1,00,000 నామాలు కంప్లీట్ అయితే మళ్ళీ నెక్స్ట్ ఇంకో బుక్ రాయడం అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇంకా మన ఓపిక. ఇలా రామనామం రాసే పుస్తకంలో మనం ఎటువంటి రఫ్ వర్క్ అనేది రాయొద్దండి. లాస్ట్ పేజ్లో అయినా సరే పుస్తకం మొత్తం శ్రీరామనామాలు మాత్రమే ఉండాలి. ఇంకా ఆ పుస్తకం కూడా మనం రాసిన తర్వాత పూజ రూమ్లో మాత్రమే పెట్టాలి. రామనామాలు రాయాలి అనుకునే వాళ్ళు ఈ శ్రీరామనవమికి స్టార్ట్ చేయొచ్చండి. శ్రీరామ నవరాత్రుల్లో స్టార్ట్ చేస్తే ఇంకా మంచిదండి. ఈ సంవత్సరం అయితే ఏప్రిల్ 9 ఉగాది నుంచి ఏప్రిల్ 17 శ్రీరామనవమి వరకు శ్రీరామ నవరాత్రులు అయితే ఉన్నాయి. ఈ మధ్యలో మీరు ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే రామునికి ఇష్టమైన ఏకాదశి రోజుల్లో రాస్తే ఇంకా ఉత్తమం. అయితే ఈ రామనామాలు రాయడానికి ఒక 5 నియమాలు అయితే కంపల్సరీగా పాటించాలండి. అవేంటో తెలుసుకుందాం. ఈ రామనామాలు అనేవి ఇంట్లో పూజ చేసిన రోజు రాసుకోవచ్చండి. ఇంకా ఇంట్లో నాన్ వెజ్ వండినప్పుడు అస్సలు రాయొద్దు. ఆడవారికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు అసలు రాయొద్దు. డే మొత్తంలో ఈ రామనామాలు ఏ టైంలో అయినా రాయొచ్చు. మధ్యలో ఏదైనా ఇంట్లో పనుండి తినేటప్పుడు, ఆ బుక్ అనేది పూజ రూమ్లో పెట్టేసి పనులన్నీ పూర్తయిన తర్వాత కాళ్ళు చేతులు వాష్ చేసుకొని ఆ తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా రాసే అప్పుడు మాత్రం మన మనసులో శ్రీరామ జయరామ అనుకుంటూ రాయాలి. మన కాన్సన్ట్రేషన్ అంతా దానిపైనే ఉండాలి. ఇంకా మైండ్లోకి ఏ థాట్స్ అనేవి రానివ్వద్దు. అలా ఇంకా ఏదైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే అది అక్కడే ఆపేసి తర్వాత మనం రిఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవచ్చు.
నేనైతే రాసే అప్పుడు దేనికి డైవర్ట్ అవ్వద్దు అని చెప్పేసి మొబైల్లో అయితే శ్రీరాముని సాంగ్స్ ఆన్ చేసుకొని అవి వింటూ రాస్తూ ఉంటాను.
ఇంకా రాసే అప్పుడు ఎన్ని నామాలు అయినాయి అనేసి కౌంట్ అయితే చేయొద్దండి. ఒక 10 సార్లు రాసిన, 1,00,000 నామాలు రాసినా మనం కాన్సన్ట్రేషన్ అంతా రామనామాల పైనే ఉండాలి. అయితే ఇలా రాయడానికి మనం ఉత్తరం దిక్కున అంటే ఈస్ట్ ఫేసింగ్ సైడ్ కూర్చొని రాయాలి. ఇంకా సోఫా పైన బెడ్ పైన కూర్చొని అస్సలు రాయొద్దు. సపరేట్ చైర్లో కూర్చొని రాయడం మంచిది. ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసిన రోజే రాయాలని నియమం అయితే లేదు. తలస్నానం చేసుకొని ఏ రోజు అయినా రాయొచ్చు. అయితే ఇలా 1,00,000 నామాల వరకు రాసామనుకోండి, అంటే మనకు ఓపిక ఉన్నంత వరకు మనతో ఎంత అయితే అంత 1,00,000 నామాలు 2,00,000 నామాలు అలా పూర్తయిన తర్వాత ఒక బుక్ మొత్తం కంప్లీట్ అయిందనుకోండి, ఆ బుక్ని మనం ఏదైనా దగ్గరలో ఉన్న రాముల వారి టెంపుల్లో అయినా సబ్మిట్ చేయొచ్చు. చాలా వరకు అయితే రామనామాలు రాసిన పుస్తకాన్ని భద్రాచలం ఆలయంలో అయితే సబ్మిట్ చేస్తారండి. లేదంటే గుంటూరులో శ్రీ రామనామ క్షేత్రం అనేసి వాళ్ళు ఈ Rama koti books అన్నీ కలెక్ట్ చేసి వాటితోని రామస్తూపాలు అనేవి బిల్డ్ చేస్తారంట. అక్కడైనా వెళ్ళి ఇవ్వలేకపోతే పోస్ట్లో అయినా పంపించవచ్చు. లేదంటే ఇంకా అవి ఏవి మాతో కుదరవు అంటే కంప్లీట్ అయిన బుక్ని మనం ఒక క్లాత్లో, పసుపు రాసిన క్లాత్లో పెట్టేసి ఏదైనా రివర్లో వదిలేయచ్చు.
నేనైతే నా మనసులో బలంగా ఒకటి కోరుకొని రాయడం స్టార్ట్ చేసినాను. ఆ కోరిక నెరవేరితే కనుక మీతో నెక్స్ట్ టైం తప్పకుండా షేర్ చేసుకుంటాను.
మీలో ఎంతమంది నాలాగా రామకోటి రాయాలనుకొని చాలా రోజులుగా పోస్ట్పోన్ చేసుకుంటున్నారో ఈ శ్రీరామనవమికి తప్పకుండా రాయండి. మనకి లైఫ్లో చాలా అనుకున్నవన్నీ కంపల్సరీగా జరుగుతాయి. ఇది నాకు చాలా గట్టి నమ్మకం అండి. ఎందుకంటే ఇప్పటి వరకు రాయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు లైఫ్లో చాలా పాజిటివ్గా అనిపిస్తుంది.
హౌస్ వైఫ్స్కి రామనామాలు రాయడం అనేది కష్టమనే చెప్పాలి. నాకైతే మా బాబుతోని వీలు కాదు కదా, అసలు టైం లేదు కదా, తర్వాత చూద్దాంలే అని అనుకుంటే ఇంకా అస్సలకి ఎప్పటికీ అవ్వదు అనిపించింది. అందుకని వాడిని మేనేజ్ చేసుకుంటూనే టైం వీలు చేసుకొని మరీ ఎట్లయినా రాయాలని అయితే నిర్ణయించుకున్నా.
మీరు ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేసేయండి. మీకు దీనికి సంబంధించి ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like and subscribe. Thank you for watching. Jai Shriram.